నా పేరు పుష్ప, మాది పీలేరండి. ఏదో బతుకు తెరువు కోసం నేను కువైట్కి వచ్చినాను. నాకు ఇద్దరు పిల్లలండి. నాకు నా భర్త కూడా లేడండి. పిల్లల్ని పోషించుకుందామని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చినానండి. ఇక్కడ వీళ్ళు టార్చర్ చూపిస్తున్నారు. ఫుడ్ రెండు రోజులు అయింది తిని, కనీసం పడుకునేదానికి రూమ్ ఇయ్యరు. ఫుడ్ అడిగితే కొడతారు, తిడతారు. క్లోరెక్స్ తాగుదామని పెట్టుకుంటే మెడబట్టి తోసేసినారు. ఏం చేయాలో అర్థం కాలేదు. ప్లీజ్ సుమన్ టీవీ ఎంతో మందికి మీరే హెల్ప్ చేశారు, నాకు కూడా హెల్ప్ చేసి ఇండియాకి రప్పించండి. వీళ్ళకి రెండు పంపించమంటే రెండు వేల డాలర్స్ అడుగుతున్నారు. అంత అమౌంట్ నాకు లేదు. Please Nara Lokesh sir, please help చేయండి. నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను. వీళ్ళు టార్చర్ చూపిస్తున్నారు సార్. ప్లీజ్ హెల్ప్ చేయండి సార్. నా పిల్లలు అనాథలు అయిపోతారు. నేను అంత అమౌంట్ కట్టలేను సార్. ఎంతోమంది హెల్ప్ చేశారు కదా, ప్లీజ్ సార్ హెల్ప్ చేయండి. కొడుతున్నారు సార్. ప్లీజ్ నారా లోకేష్ గారు హెల్ప్ చేయండి ప్లీజ్ సార్. చంద్రబాబు నాయుడు గారు ప్లీజ్ సార్ నన్ను ఆదుకోండి. ఎంతోమంది హెల్ప్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు ప్లీజ్ హెల్ప్ చేయండి సార్.